గత 3 సంవత్సరాల క్రితం మతిస్థిమితం కోల్పోయి హయత్ నగర్ పరిసర ప్రాంతంలో తిరుగుతున్న యువకుడిని స్థానికులు గమనించి ఆశ్రమానికి సమాచారం ఇవ్వడంతో అక్కడకు చేరుకొని అతని పరిస్థితిని గమనించి Matrudevobhava Anadha Ashramam founder Gattu Giri అతనిని చేరదీసి ఆశ్రమంలో చేర్పించడం జరిగింది. గత కొన్ని నెలలుగా అతనికి అన్ని రకముల వైద్య చికిత్సలను అందించిన తర్వాత అతని గురించి వాకబు చేయగా తన పేరు ఖాతల్, వయస్సు 26 సంవత్సరాలు, తన స్వస్థలం గ్రామం అండ్ మండలం ధన్వాడ జిల్లా నారాయణపేట అని చెప్పడం జరిగింది. వెంటనే అక్కడి పోలీసులకు సమాచారం అందించడంతో వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించడం జరిగింది. యువకుడి అక్క మహినబి మరియు బంధువులు ఆశ్రమానికి వచ్చి ఖాతల్ని తమ వెంట తీసుకువెళ్లారు. తమ తమ్ముడు తమ నుండి దూరమై 6 సంవత్సరాలు అయిందని, చనిపోయాడు అనుకున్న తమ్ముణ్ణి మళ్లీ అతనిని చూస్తామనుకోలేదని, చాలా చోట్ల వెతకడం జరిగింది, కానీ ఫలితం లేదని తమ తమ్ముడి తమ చెంతకు చేర్చిన ఆశ్రమ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava Anadha Ashramam ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది మీ అందరికీ తెలుసు. గతం మర్చిపోయి రోడ్ల మీద తిరుగుతున్నటువంటి అభాగ్యుల్ని ఎంతోమందిని వారి వారి కుటుంబాలకి చేర్చడం జరిగింది. అలాగే మరి మిగతా వారందరినీ కూడా వారికి ఆశ్రమం కల్పించి మరి ఇక్కడే 85 మందికి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము, మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు కూడా గత 6 సంవత్సరాల క్రితం తప్పిపోయినటువంటి మరి యొక్క కథలనే వ్యక్తిని దాదాపు 6 సంవత్సరాల క్రితం నారాయణపేట్ జిల్లా అలాగే మరి ధన్వాడ గ్రామం మండలం నుంచి తప్పిపోయి మరి వారి అక్క అలాగే వారి బ్రదర్స్ అందరూ కూడా మరి అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి తప్పిపోయిన తర్వాత ఎన్నో రాష్ట్రాలు, ఎన్నో గ్రామాలు, ఎన్నో మండలాలు, ఎన్నో జిల్లాలు వెతికినా కూడా మరి తమ తమ్ముని ఆచూకీ దొరకలేదని చాలా మరి ఇబ్బంది పడి మరి ఆఖరికి అతను చనిపోయాడని ఒక ఉద్దేశంతో వదిలేసుకున్న తర్వాత మరి ఇతనికి మంచి ట్రీట్మెంట్ అందించి మరి ఎర్రగడ్డలో చికిత్స అందించిన తర్వాత తన పేరు ఊరు తెలపడంతో మరి వారి కుటుంబ సభ్యులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. మరి వారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి వారి వారి తమ్మిని చూసిన తర్వాత వారు చాలా సంతోషపడ్డారు. మరి ఏదేమైనా ఈరోజు మతి స్థిమితం కోల్పోయి రోడ్డు మీద తిరుగుతున్నటువంటి వారిని ఎంతోమందిని అప్పగించాము. అందులో భాగంగానే మరి ఈరోజు ఈ యొక్క కటల్ని కూడా వారి వారి కుటుంబాలకు అప్పగిస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఇతను తొందరగా కోలుకొని వారి కుటుంబంలో మరి ఒకరిగా చేరుతాడని ఆశిస్తున్నాము. ఒకసారి మరి వారి కుటుంబ సభ్యులను కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఎలా తప్పిపోయాడు, ఏం జరిగింది అసలు, మరి ఇతను ఇలా కావడానికి గల కారణం ఏంటి, ఒక్కసారి వాళ్ళని కూడా మనకు కనుక్కునే ప్రయత్నం చేద్దాం.
ధన్వాడ, నారాయణపేట జిల్లా ధన్వాడ. తప్పిపోయి 6 సంవత్సరాలు అవుతుంది సార్. ఏమైందో ఏమైలేదో అంతా దేవుని దయ చూడు సార్. సచ్చిండు అనుకున్నాం కానీ బతికిపోయిండు సార్. అందరికీ నమస్కారం సార్. మాకు ఇచ్చిన దానికి చాలా thank you sir.
ఇప్పుడు మీ తమ్ముకున్నారు కదా, దొరికిన తర్వాత ఎట్లా అనిపిస్తుందమ్మా మీకు?
మాకు చాలా సంతోషం పడ్డాం సార్.
అంటే మీరు ఎక్కడెక్కడ వెతికిర్రు
15 రోజులే మస్తు సంతోషం పడ్డా కానీ మా అమ్మ బాగలేదని రాలేదు సార్ నేను.
అమ్మా? అంటే మీకు మీ తమ్ముడు దొరికిన తర్వాత మరి మీ అమ్మాయి ఎంత సంతోషపడుతుంది? మరి మామూలుగా 6 సంవత్సరాలు అంటే చనిపోయినని అనుకున్న వ్యక్తిని ఈరోజు మీకు అప్పగిస్తున్నాం కదా.
మస్తు వెతికినాం కానీ దొరకలేదు నాకు అప్పుడు. మస్తు దేవుళ్ళకి మొక్కుకుంటే నేను కూడా అరొక్క దేవునికి చేస్తాను మొక్కుకుంటే కానీ దొరకలేదు వాడు. వానికి పాలు కూడా పోయకుండా ఆవు పాలు మీద బతికించినాం మేము. గ్లూకోజ్ పాలు మీద బతికించిన ఓనికి కూడా నేనే. మాకు ధ్యాస రాడా సార్.
ఇప్పుడు ఎలా అనిపిస్తుందమ్మా మీరు మీ తమ్ముడు మీకు దొరికిన తర్వాత?
చాలా సంతోషం సార్, మాకు సంతోషం సార్.
మీ అమ్మ కూడా సంతోషంగా ఉంది కదా? ఓకే అమ్మా. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా మతి స్థిమితం కోల్పోయి తిరుగుతున్నటువంటి వారిని మరి వారి వారి కుటుంబాలకే అప్పగించడం లక్ష్యంగా ఎంచుకున్నటువంటి మాతృదేవోభవ ఆశ్రమానికి మరి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇలాగే మరి మీ సహాయ సహకారాలు అందిస్తూ మరి ఇలాంటి వాళ్ళకి మరి మీకు తోచిన విధంగా మరి హెల్ప్ చేయాలని ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.